మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
మాతాకి జై. బీజేపీ వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారతదేశం అందరూ కూడా, యావత్ భారతదేశం కూడా ఈ రోజున సంబరాలు జరుపుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయం విజయవాడలో కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరూ కూడా ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. కాంగ్రెస్ ఇండి అలయన్స్ ఎన్నో కుట్రలు పన్నింది. దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరినీ భయభ్రాంతులకి గురి చేసి వారి మనసులో మెదడులో విషం నింపాలని చూసినప్పటికీ కూడా నరేంద్ర మోదీ గారు అలాగే మోదీకి గ్యారంటీ అంటే గడిచిన పది సంవత్సరాల నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి సర్వీస్ కానీ, గుడ్ గవర్నెన్స్ కానీ, అలాగే వెల్ఫేర్ ఇవన్నీ కూడా ప్రజలని మోదీ గారిని నమ్మేటట్టుగా చేశాయి. ఎన్ని కుట్రలను పన్నినా కూడా మళ్ళీ తిరిగి మూడవసారి భారతదేశంలో అతిపెద్ద పార్టీగా భారత భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. అలాగే ఎన్డీఏ అలయన్స్కి మంచి మద్దతునిచ్చారు ప్రజలు. ఈ రోజున ఎన్డీఏ లీడర్ లాగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఎన్నుకుంటున్నారు. అలాగే ఆ తర్వాత ఆయన ప్రధానమంత్రి లాగా మూడోసారి మళ్ళీ ప్రమాణ స్వీకారం కూడా ఉంటుంది. ప్రపంచ దేశాధినేతలందరూ కూడా గడిచిన రెండు రోజుల నుంచి కూడా నరేంద్ర మోదీ గారికి అభినందనలు తెలుపుతున్నారు. మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ దేశ ప్రజలకు ఇచ్చినటువంటి మాట అలాగే రాష్ట్ర ప్రజలకు ఇచ్చాము, వికసిత్ ఆంధ్రప్రదేశ్ వికసిత్ భారత్ అని. ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ అతిపెద్ద స్థానాలతో క్లీన్ స్వీప్ చేసింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాము. అలాగే దేశాన్ని కూడా మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలాగా ముందుకు తీసుకొని పోయి ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఏదైతే వెల్ఫేర్ అంటే సంక్షేమం అలాగే అభివృద్ధిని కూడా మేము చేసి చూపిస్తాము. ఇదైతే సంతోషకరమైన రోజు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారికి అంతా రుణపడి ఉంటాము. భారత్ మాతాకే, భారత్ మాతాకే.